హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel. నేను శ్రీలత. నేను ఫ్లిప్కార్ట్ నుంచి ఒకటి తెప్పించానండి పూజ రూమ్లకి. అయితే నాకు ఏమవుతుందంటే ఇత్తడి విగ్రహాలు ఉన్నాయి కదా, ఆ ఇత్తడివైనా వెండివైనా ఏది పెట్టినా కూడానండి మా వాటర్కో మరి మా వెదర్కో కానీ ఎంత ఇవాళ మంచిగా శుభ్రంగా క్లీన్ చేసి పులికా పెట్టి పెడతాం కదా, మూడో రోజు కల్లా మళ్ళీ నల్లగా అయిపోతున్నాయి. అది కాకుండా నాకు మెయింటైన్ చేయడం చాలా ఇబ్బంది అవుతుంది. అనేసి పూజ రూమ్ని ఏదైనా మారుద్దాము అన్నట్టుగా అనిపించి ఇది ఇప్పుడు 1 మంత్ అయిందండి చేసి. కాకపోతే నాకు వీడియో పెట్టడం వీలు కాలేదు. నేను తెప్పించి కూడా 1 మంత్ అవుతుంది. దానికి నేను ఒకటి ఫ్లిప్కార్ట్లో అయితే ఫస్ట్ మీషోలో చూశాను, అమెజాన్లో చూశాను. నాకు ఎందుకో ఫ్లిప్కార్ట్లో కొంచెం రీజనబుల్ అనిపించింది ప్రైజు. తర్వాత రివ్యూస్ కూడా బాగా అనిపించినాయి. కాకపోతే ఒక్కటి ఏంటంటే నేను వైట్ కలర్ పెట్టాను, నాకేమో వుడ్ కలర్ వచ్చింది, రోజ్ వుడ్ ఏదో అంటారు కదా, వుడ్ కలర్ వచ్చింది. సరే ఇక మళ్ళీ దాన్ని రిటర్న్ ఏం పెడతాలే అనేసి ఉండనీలే అన్నట్టుగా ఉంచేశాను. నాకు కూడా అనిపించింది వైట్ పెడితే మళ్ళీ విగ్రహాలు అట్లా మనం ఏమైనా పెడితే అంత తేలినట్టు మంచిగా తేలే కదా అనిపించి సరే ఇదైతేనే బాగుంటుందిలే అని అనిపించింది. కాకపోతే దాంట్లో ఫ్లిప్కార్ట్లో వాళ్ళు పెట్టే పిక్చర్స్ ఉంటాయి కదా, దాంట్లో వైట్ మంచిగా అనిపించింది. దీని ప్రైస్ కూడా చాలా తక్కువేనండి, 910 రూపీస్ ఏదో పడింది. నాకైతే రీజనబుల్ అనిపించింది. ఎందుకంటే నేను ఇట్లా కార్పెంటర్లు ఉంటారు కదా, వాళ్ళ దగ్గర అడిగితే ఎంత చిన్న మోడల్ చూపించి అడిగినా కూడా లాస్ట్ ఇయర్ నేను 5,000 6,000, ఇంకా అది కూడా చాలా తక్కువ, మామూలు మెటీరియల్ పెడతాము అది ఇది అన్నారు. సరే ఇక మళ్ళీ ఆర్డర్ ఇచ్చి వాళ్ళ చుట్టూ తిరగడము, వాళ్ళు ఎట్లా చేస్తారో మనకు తెలియదు కదా అనేసి అప్పటి నుంచి నాకు ఉంది ప్లాన్లో ఒకటి కొనుక్కోవాలి కొనుక్కోవాలని. అది ఎందుకో ఒక 1 మంత్ బ్యాక్ పెట్టాను. పెట్టినే ఒక 5 రోజులకే వచ్చేసింది. అయితే దాన్ని నేను అలా ఫిట్ చేయడం కూడా చాలా ఈజీగా ఉందండి. మనకు వాళ్ళు ఇట్లా గాడీలు ఇస్తారు, ఆ గాడీలలో మీకు అక్కడ కనిపిస్తుంది కదా, ఇట్లా ఎక్స్ట్రా కొంచెం ఇచ్చేసి దాంట్లో పెట్టేసి నొక్కడం అంతే. చాలా ఈజీగా ఫిట్ చేసుకోవచ్చు మనము, లేడీస్ అయినా ఫిట్ చేసుకోవచ్చు చాలా ఈజీగా. దానికి ఒక లైట్ కూడా ఇచ్చారు. కాకపోతే నేను ఇంకా లైట్కు కనెక్షన్ ఇప్పించలేదు, దానికి ఏదో ఎక్స్ట్రా వైర్ తేవాలి ప్లగ్ తేవాలి అనేసి నేను పెట్టియలేదు. ఈ చిన్న చిన్న పనులకు ఎవరు దొరకట్లేదండి, మెయిన్ అది ప్రాబ్లం వస్తుంది. అయితేనా మనకు వస్తే చేసుకోవడం, లేకపోతే మానేయడం అన్నట్టు అయిపోయింది. ఏదో పెద్ద పనులకు తప్ప చిన్న పనులకు దొరకట్లేదు ఎవరు కూడా.
చూసారా, ముందు కూడా అట్లా తోరణం లాగా అట్లా వచ్చింది. నాకైతే చాలా బాగా నచ్చిందండి. అయితే నేను దీనికి ఇక ఆ ఇత్తడి విగ్రహాలు అవి తీసేద్దామని డిసైడ్ అయినా కదా. అయితే నాకు ఇంకొక అక్కయ్య గారి వీడియోలు చూస్తున్నానండి నేను ఈ మధ్య. నాకు ఆవిడ ఏం చెప్పిందంటే, అంటే నాకు కూడా కొంచెం ఉంది అనుమానం, అది విగ్రహాలు ఉంటే రోజు మహానివేదన చేయాలి అనేది ఒకటి నాకు కూడా తెలుసు, విన్నాను. పర్లేదులే మనం పాలో పండో పెడితే సరిపోతుంది అని మళ్ళీ ఒక దగ్గర విన్నాను. అట్లా ఇన్ని రోజులు నడిపించా. నాకెందుకో ఇక అది అన్ని మైండ్లో పడింది అన్నట్టు. మెయింటైన్ చేయడం ఒకటి ఇబ్బంది, మెయిన్ నాకు మెయింటైన్ చేయడం కొరకేనండి. ఎంత లేదన్నా ఒక 2 అవర్స్ పని పడుతుంది నాకు. ఆ విగ్రహాలన్నీ పులికాపు చేసుకొని తుడిచేసి మంచిగా ఆరబెట్టి బొట్లు పెట్టుకోవడం అదంతా 2 అవర్స్ అంటే నాకు ఆ 2 అవర్స్ వారానికి 10 రోజులకు చేయాలంటే కుదరట్లేదు. ఒక నెలకు అట్లా పెట్టుకుంటే అవి మరీ నల్లగా అయిపోయి అసలు నాకు పూజ చేసడానికి కూడా నప్పట్లేదు, మనసు నప్పక వద్దులే ఇక అన్ని రకాలుగా ఆలోచించి తీసేద్దామన్నట్టుగా తీసేసానండి. అయితే దానికి అట్లా మొత్తం అంతా మనం బిగించాకనండి స్టాండ్కి, దాన్ని ఏమంటారు, ఎరాలిటో ఏదో అంటారు కదండి, అది ఇచ్చారు. అదే మనం అన్నీ అవి పెట్టాం కదా, ఇట్లా గాడీలల్లో స్టిక్స్ పెట్టాం కదా, వాటికి వేస్తే ఏంటంటే కదలకుండా మనం తుడిచినప్పుడు చేసినప్పుడు జరుపుతాం కదా, అప్పుడు కదలకుండా బాగుంటుందని. ఎవరైనా సరేనండి ఒకవేళ ఇలాంటిది కావాలంటే చక్కగా తెప్పించుకోండి. మనము కార్పెంటర్ దగ్గర తిరిగి చేయించుకునే దానికంటే ఇది మనకు రీజనబుల్ ప్రైస్లో ఉంది. చక్కగా నక్షి కూడా చాలా బాగుందండి. ఆ చెక్కడం అది నాకు మంచిగా వెనక ఓం వచ్చింది, చాలా బాగుంది. మెటీరియల్ కూడా మనం ఏమి అంతంత బరువులు పెట్టాం కదండి, చాలా చక్కగా ఉంది. అట్లా అన్నిట్లో గాడీలలో వేసేసామనుకోండి అది ఫిక్స్ అయిపోతుంది. ఇక మనం తుడిచినప్పుడు కదిపినా చేసినా ఇంకేం కాదు. వుడ్ కూడా బాగుందండి, మరీ డెలికేట్గా ఏం లేదు, చక్కగా ఉంది. అవసరం ఉన్న వాళ్ళు ఎవరైనా కూడా మంచిగా తెప్పించుకోవచ్చండి. మీషోలో ఉన్నాయి కదండి, చాలా చిన్న సైజులు ఉన్నాయి, సైజు ఒకటి చూసుకోండి. ఇదైతే కాస్త పర్లేదు. తర్వాత తెల్లవారి మామూలుగా దేవుణ్ణి పెట్టాను. అయితే లక్ష్మీ గణపతివి నేను పాలరాతివి తీసుకున్నానండి. సాయిబాబా అంటే నా దగ్గర ముందు నుంచి ఇంట్లోనే పూజ చేసుకునేది ఉంది కదా. ఈ లక్ష్మీ గణపతిలో ఒకటి 2 పాలరాతి తీసుకొని అందులో కరెక్ట్ ఆ 3 విగ్రహాలు సెట్ అయ్యేటట్టుగా పెట్టేసుకున్నానండి. కావాలంటే ఇంకో 2 పెట్టుకోవచ్చు, కాకపోతే నేను ఆ మూడింటితోటే ఇంకా సరిపిద్దామనేసి, ఎందుకంటే ఫోటోలు ఉన్నాయి కదా మిగతా దేవతామూర్తులవి సరిపోతుందిలే అనిపించింది, అలా పెట్టాను. తర్వాత మళ్ళీ కొంచెం దాన్ని డెకరేషన్ చేశా కానీ తర్వాత వీడియో తీయలేదు. ఓకే అండి, మీకు నచ్చిందా లేదా చిన్న కామెంట్ రూపంగా తెలపండి నాకు. ఎవరు అవసరం ఉన్నా చక్కగా ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకోండి, చాలా బాగుంది, మెటీరియల్ బాగుంది, చక్కగా ఉంది. ఓకే ఫ్రెండ్స్, మరొక మంచి కంటెంట్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. తప్పకుండా చిన్న కామెంట్, లైక్, షేర్ చేయడం మర్చిపోకండి. బాయ్ బాయ్. ఎంత ముద్దుగున్నారు కదా మా లక్ష్మీ గణపతి, మా సాయిబాబాజీ చక్కగా ఉన్నారు కదా, చూడండి ఎంత ముద్దుగుందో. బాయ్.